కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నాయకులు జాగ్రత్త పడాల్సిన అవసరముందని తాండూరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సూచించారు. మాజీ మంత్రి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడంపై ఈ విధంగా నాయకులు విమర్శలు చేశారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, నాయకులు Srinivasachari, Rajappa Goud, councillor Sangeetha Thakur, M P T C forum జిల్లా నాయకులు సాయిరెడ్డి తదితరులు మీడియాతో మాట్లాడుతూ మొదట్లో తెలుగు యువత పార్టీ, టీడీపీ, టీఆర్ఎస్ పార్టీలు మారారని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండుసార్లు మంత్రిగా, రెండోసారి ఎమ్మెల్సీగా ఉన్న మహేందర్ రెడ్డి చేసిందేమీ లేదన్నారు. ఆయన సతీమణి జెడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డికి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి అవకాశం కల్పించడం జరిగిందన్నారు. కానీ గత ఎన్నికల్లో కొడంగల్ నియోజకవర్గంలో సొంత తమ్ముడు నరేందర్ రెడ్డితో పాటు తాండూర్, పరిగి, వికారాబాద్ నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల ఓటమికి మహేందర్ రెడ్డి కృషి చేశారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి పదవులు పొంది సొంత పార్టీకి వెన్నుపోటు పడవడం నీచ రాజకీయమన్నారు. ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కొంత నష్టమని, పార్టీని వీడితే ఎంతో లాభమని ఎద్దేవా చేశారు. తాండూరులో షాడో ఎమ్మెల్యే అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. తాండూరులో అవినీతి అక్రమాలు లేని పాలన అందిస్తామని అన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆశయాలకు విరుద్ధంగా ఆయన సోదరుడు షాడో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారని అన్నారు. ఇటీవల పెద్దముల్ మండలంలో అక్రమ ఇసుక ట్రాక్టర్ను పట్టుకుంటే షాడో ఎమ్మెల్యే జిల్లా ఎస్పీ, తాండూరు డీఎస్పీలకు ఫోన్లు చేసి విడిపించుకున్నారని ఆరోపించారు. అక్రమ ఇసుక రవాణా, శుద్ధ రవాణా వంటి అక్రమాల్లో షాడో ఎమ్మెల్యే వత్తాసు పలుకుతున్నారని అన్నారు.
పార్టీ మారడం ఏం కొత్త కాదు. ఇది తొంభై నాలుగులో తెలుగుదేశంలో ఉండే, తొంభై ఐదులో సింహం గుర్తు ఎన్టీఆర్ పార్టీలో ఉండే, తొంభై తొమ్మిదిలో చంద్రబాబు వెంబడిపోయిండు. మరి రెండు వేల ఆరులో రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్లో చేరిండు. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కాంగ్రెస్లో చే చేరిండు. అది పెద్ద విషయం ఏమి కాదు. కాకపోతే ఒకటి గమనించాలి, టీఆర్ఎస్ పార్టీ మహేందర్ రెడ్డి గారిని రెండు సార్లు మంత్రిగా చేసి, వాళ్ళ భార్యను రెండు సార్లు జడ్పీ చైర్మన్గా చేసి, వాళ్ళ కుటుంబీకులను జడ్పీటీసీలుగా చేసి, మళ్ళీ మహేందర్ రెడ్డి గారికి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయినా రెండుసార్లు ఎమ్మెల్సీ ఇచ్చి పార్టీ అనేక రకాల గౌరవం ఇచ్చినప్పటికీ కూడా మరి మహేందర్ రెడ్డి గారు పార్టీ వీడి వెళ్ళిపోవడం పెద్ద విషయం ఏం కాదు. ఆయన పోతే ఇంతే నష్టం, కానీ పార్టీకి జరిగే లాభం ఇంత ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. చెప్తున్నా మనోహర్ రెడ్డి గారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, లేకుంటే మీకు అసలుకే మోసం జరుగుతుంది మీకు. ఎందుకంటే మాకు టీఆర్ఎస్లో ఉండే మాకు ముంచేసిన వ్యక్తి ఇక మీకు కాంగ్రెస్లో చేరి మీకు ముంచడని ఏమి గ్యారంటీ? కాబట్టి నేను మనోహర్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండండి మనోహర్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు మీరు మీరంటే మీరు మీ మీ యొక్క స్వభావం, మీ యొక్క గుణం మాకు తెలుసు కాబట్టి మీరు జాగ్రత్త వహించి ఈ యొక్క కోవట్లతోటి, ఈ దగాకోర్లతోటి, ఈ మోసకారులతోటి మీరు జర బచాయించి ఉండాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా తాండూరు నియోజకవర్గానికి ఏవేవైతే నిధులు వచ్చినాయో మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నాం, ఏవైతే ఎస్డిఎఫ్ నిధులు నిధులు కానీ, డిఎంఎఫ్టి నిధులు కానీ, మరి సిడిఎఫ్ నిధులు కానీ, ఈ నిధుల కింద వచ్చిన పనులు, ఈ నిధుల కింద వచ్చిన పనులను ఏమైనా క్యాన్సిల్ చేస్తే మాత్రం పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం చెప్పడం జరుగుతుంది. మేము వంద కోట్లు తెచ్చినామని మీరు కూడా పేపర్ చూపిస్తున్నారు కదా, అది కూడా చెత్త పేపర్ అనాలా మేము? గ్రామ పదమూడు కోట్లు తెచ్చినామని చూపిస్తున్నారు కదా, అది కూడా చెత్త పేపర్ అనాలా మేము? మేము అనమా మాట. ప్రభుత్వం నుంచి ఏవైతే ఎస్డిఎఫ్ రాని, డిఎంఎఫ్టి రాని, సిడిఎఫ్ రాని, దాని ద్వారా తాండూరుని అభివృద్ధి చేసుకుందాం తప్ప ఈ విధంగా ఈ విధంగా మా మేము తెచ్చిన ఒక నిధుల్ని మీరు తప్పు తప్పుగా ప్రచారం చేసుడు మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మేము చిన్న మార్జిన్తో ఓడిపోయినాం. నిన్న ఇంకో మాట అన్నారు వాళ్ళు, గతంలో రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే ఉన్నారు ఎమ్మెల్యేకు అన్నారు. ఈరోజు మనోహర్ రెడ్డి గారి తమ్ముడు ఏం చేస్తుండు? కానీ ఒక ఉసుక ట్రాక్టర్ పడితే పోలీస్ స్టేషన్ వస్తుంది. మొన్న పెద్దముల్లో ఉసుక ట్రాక్టర్ పడితే, మంబాపూర్ గ్రామానికి చెందింది ఉసుక ట్రాక్టర్ పడితే, ఇదే మనోహర్ రెడ్డి ఎస్పీకి ఫోన్ చేసి, డిఎస్పీలకు ఫోన్ చేసి ఇసుక ట్రాక్టర్లు ఇడిపించిన వ్యక్తి ఈయన కాదా? అక్రమ ఇసుక నడుస్తలేదా? అక్రమ మైనింగ్ నడుస్తలేదా? ఈరోజు అక్రమ శుద్ధ నడుస్తలేదా? ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మీకు ప్రజలు మీకు ప్రజలు గెలిపించి తాండూరుని అభివృద్ధి చేయమని, మీరు అభివృద్ధి చేయండి, మేము ముద్దనం, మీకు సహకరిస్తాం. కానీ మేము తెచ్చిన నిధులు చెత్త కాగితాలు, మేము తెచ్చినవే బంగారు కాగితాలు అంటే మాత్రం ఒప్పేది లేదు.
మీరు అదే విషయానికి వస్తే రాజశేఖర్ రెడ్డి గారు యాలాల్లో శివసాగర్ ప్రాజెక్టుకు మరి ఆ రోజు భూసేకరణ చేసిండు. ఈ రోజు దాకా ఒక్క రైతుకి కూడా ఒక్క రూపాయి రాలేదు. మరి దాని దాని విషయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మేము తాండూరు పట్టణానికి, తాండూరు నియోజకవర్గానికి పదహారు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు కేసీఆర్ గారి యొక్క ఆశీర్వాదంతో తాండూరుకి తీసుకొచ్చిన సంగతి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు రోహిత్ రెడ్డి గారు ఎన్ని ఎన్ని పనులు చేయాలో తాండూరులో అన్ని పనులు చేసిన వ్యక్తి రోహిత్ రెడ్డి గారు. గత అరవై సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే కూడా చేయని పనులు, ఏ ఎవరితోని శాతగాని పనులు, ఎవరికి దమ్ము సరిపోని పనులు రోహిత్ రెడ్డి గారు చేసిన సంగతి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.